హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మనము తక్కువ బడ్జెట్లో మనము హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఏమేమి తీసుకోవాలంటే ఫస్ట్ చూడండి, షేక్ తీసు, తర్వాత ఫార్ములా 1, తర్వాత వచ్చేసి ప్రోటీన్ పౌడరు, తర్వాత ఎఫ్రెష్ అనమాట. మనము ఎవరమైనా సరే ఫస్ట్ ఉదయం లేచినప్పుడు ఈ ఎఫ్రెష్ని 150 ml hot వాటర్లో 2 స్పూన్ వేసుకొని ఇది తీసుకోవాలి. తర్వాత మనం అనేది మనకు వర్కౌట్ అనేది ఇస్తారండి. ఎవరైనా సరే నా దగ్గర ప్రొడక్ట్ తీసుకున్నా, ఐడి తీసుకున్న వాళ్ళకనేది ఫ్రీ వర్కౌట్ అనేది ఉంటుంది. ఒకరోజు డ్యాన్సు, ఒకరోజు జూంబా, ఒకరోజు అరబిక్, ఇలా రకరకాల, ఒకరోజు యోగా, ఇలా రకరకాల 6 రోజులకు 6 రకాల ఎక్సర్సైజులు ఫ్రీగా ఇవ్వబడుతుందండి ఎవరైనా సరే. తర్వాత మనం ఉదయం ఎఫ్రెష్ తీసుకున్నామా, తర్వాత ఎక్సర్సైజ్ చేసామా, తర్వాత 8 నుంచి 9 లోపు బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా మనము 2 spoon shake mate, 3 spoon formula 1, 1 spoon protein powder వేసి మనం షేక్ తీసుకొని ఉదయం బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా ఇది తీసుకోవాలి. ఇది తీసుకున్నప్పుడు మనకు వెయిట్ లాస్ అనేది అవుతుంది. తర్వాత మనము 10 నుంచి 10:30 వరకు మనకు ఆకలి వేసింది అనుకోండి, కీరా కానీ క్యారెట్ కానీ ఇలా యూజ్ చేయండి. తర్వాత లంచ్ టైంలో వచ్చేసి మీరు రైస్ కొద్దిగా, పప్పు కానీ కూర కానీ ఎక్కువగా ఇలా తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ బాగా జరుగుతుంది. నైట్ పూట మీరు రోటీ కానీ చపాతీ కానీ, తర్వాత ఉప్మా కానీ రాగి జావా కానీ ఓట్స్ కానీ ఇలా తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ జరుగుతుంది. ఓన్లీ ప్రొడక్ట్ వల్ల అయితే వెయిట్ లాస్ జరగదండి. మీరు లైఫ్ స్టైల్లో కొద్దిగా మార్పు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. మనము వెయిట్ లాస్ చేసేటప్పుడు మినిమము 20 కేజీలకు 1 లీటర్ వాటర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఎగ్జాంపుల్, నేను 80 కేజీలు ఉన్నాను అనుకోండి, 4 లీటర్ల వాటర్ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మనం వెయిట్ లాస్ అనేది బాగా అవుతుంది. ఎవరైనా సరే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వాడాలనుకున్నారనుకోండి, మీరు ఏదో అదర్ సైడ్ నుంచి ప్రోడక్ట్ తెప్పించుకొని బరువు తగ్గలేదు, ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మంచిది కాదు ఇలా చెప్పడం చాలా మంచిది అసలు మంచిది కాదండి. ఎవరైనా సరే మీరు బరువు తగ్గాలనుకున్నప్పుడు మీరు కంపెనీలో ఐడి తీసుకొని మీ ఐడిలో మీరు బుక్ చేసుకున్నప్పుడు మంచి డిస్కౌంట్ అనేది వస్తుంది. లేదు మాకు ఐడి అవసరం లేదంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరైనా సరే మీకు వాడి ఉంటారు కదా, వాళ్ళను కోచ్ అంటారు. వాళ్ళ దగ్గర న్యూట్రిషన్ తీసుకొని వాడటం వల్ల వాళ్ళు అనేది మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వగలుగుతారు. మీరు ఎక్కడెక్కడో ఆన్లైన్లో, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో తక్కువ దొరుకుతుంది, తెచ్చుకున్న తర్వాత వెయిట్ తగ్గలేదు, ఇవన్నీ వేస్ట్ అండి నన్ను అడిగితే. మీరు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. కంపెనీ మనకు ఫ్రీ ఐడి అనేది ఇస్తుందండి. ఫ్రీ ఐడి ఇచ్చినప్పుడు మనకేమి ఏం ప్రాబ్లం ఉంటుంది చెప్పండి? మన ఐడిలో మనం బుక్ చేసుకోవచ్చు, మన వెయిట్ లాస్ మనం కావచ్చు, మనకి ఎటువంటి ప్రాబ్లం అంటూ లేదు. ఎవరైనా సరే ఫస్ట్ టైం వెయిట్ లాస్లో వాడేటప్పుడు మీరు ఫార్ములా 1 అనేది ఫస్ట్ వెన్నెలా ఫ్లేవర్ తీసుకోండి, మీకు వెయిట్ లాస్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఎఫ్రెష్ వచ్చేసి మీరు ఫస్ట్ లెమన్ ఫ్లేవర్ తీసుకోండి, మీ వెయిట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. ఎవరికైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రము లెమన్ లేకుండా ఇలాచీ ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే మీకు వెయిట్ లాస్ బాగా జరుగుతుంది. ఎవరైనా సరే అండి, ఈ ప్రోడక్ట్ వాడాలంటే కంపల్సరీ కోచ్ ఉండాలి, ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకు మంచి రిజల్ట్స్ అనేది వస్తాయండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.